సింగపూర్ ప్రాజెక్ట్ ఓకే దాడ్ కాకపోతే సడన్గా సింగపూర్ నుంచి డెలిగేట్స్ వచ్చారు వాళ్ళకి చిన్న చిన్న అరేంజ్మెంట్స్ ఉన్నాయి జస్ట్ స్మాల్ అమౌంట్ కొంచెం అరేంజ్ చేస్తాను అనుకోండి టోటల్ వర్క్ విల్ బి ఫినిష్డ్ జస్ట్ ఫైవ్ ల్యాక్స్ అంతే నేను నీకు వంద సార్లు చెప్పాను నన్ను డబ్బు అడగవద్దు అని నీకు బిజినెస్ చేతగాకపోతే పెళ్ళి చేసుకొని నా వద్ద ఏడువు అని నా మాట వింటేగా మళ్ళీ నా దగ్గర ఇంకోసారి ఈ వెధవ బిల్డప్ సింగపూర్ ప్రాజెక్ట్ సింగినాథం ప్రాజెక్ట్ అని వెధ వేషాలు వేసావో కోసి కారం డాడీ స్మాల్ అమౌంట్ కదా డాడీ న్యూస్ నాన్న చెక్కించారు ఇచ్చారా రండి సార్ హాస్పిటల్కి వెళ్దాం అటు నుంచి అటు బ్యాంక్ వెళ్దాం హలో ఎవరు మీరు ఏం చేస్తున్నారు హలో కార్తిక్ ఐఎమ్ ఏం లేదు మేము హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్ట్ నుండి వచ్చాము ఏరియాని సర్వే చేస్తున్నాం అందుకే మీ బిల్డింగ్ నుంచి అంటే మా బిల్డింగ్ ఎరు ఇక్కడ ఇక రైల్వే స్టేషన్ పెట్టేదాన్ని ఫిక్స్ అయిపోయారా నేను నా స్టాప్ మొత్తం కలిసి ఈ కంప్యూటర్ నిచ్చి పెట్టుకొని స్టేడియంలో టెంట్లు వేసుకొని గురించి ఏమనుకుంటున్నారు నా కమ్యూనిటీ ట్యాప్ నెంబర్ ఎంత మీకు తెలుసా క్రోర్స్ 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 సార్ నెంబర్ ఓకే హలో సార్ కూల్ డౌన్ ఐ మా చీఫ్ ఇంజనీయర్ వి ఆర్ ఫ్రమ్ హైదరాబాద్ ఎల్ఎంటి మెట్రో రైల్ మీ పేరేం ఏం చెప్పారు మై నేమ్ ఇస్ ప్రతిభ బిల్డోర్స్ స్ట్రేంజ్ నేమ్ ప్రతిభ ఏం లేదు మాకు ఒక ఫైవ్ మినిట్స్ కావాలి అంతే మా పని ఇక్కడ అయిపోతుంది ఇట్స్ ఓకే టేక్ యూ రోన్ టైమ్ థ్యాంక్ యూ మీ బిల్డింగ్ ఏం అవ్వదు ఓకే ఓకే డూ డూ కూల్ కూల్ మెట్రో రైల్ అంటే ఏంటి అదేరా మన కొకటపల్లి దగ్గర మెట్రో మార్ట్ పేద ఉంది కదా మెట్రో మార్ట్ ఊరు మెట్టుపురదవా మనం మీ అబ్బాయి షూ కొన్నావు ఓ మెట్రో మార్ట్ షూ మార్ట్ ఉక్కట్పల్లి అదే మెట్రో మార్ట్ వాళ్ళే ఇప్పుడు హైదరాబాద్ లో రైలు గుప్తున అన్నమాట ఓహో హలో మెట్రో రైల్ అనేది గవర్నమెంట్ ది ఎల్&టి కంపెనీ కన్‌స్ట్రక్షన్ చేస్తుంది ఇది ఒక స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అర్థమైందా అర్థమైనా నీకు ఇప్పటిదాకా తెగ ఇచ్చినట్టు మీరు మూసుకొని కాఫీ తీసరా నేను తీసాను పో చెల్ బాబా